Hello friends, welcome to our channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఓం నమః శివాయ. భారతదేశంలోని దక్షిణ దిశలో ఉన్నది రామేశ్వరం జ్యోతిర్లింగం. ఒకానొక సమయంలో శ్రీరాముడు పెద్ద యుద్ధానికి వెళ్లే ముందు మహాదేవుణ్ణి ఆరాధించాడు. అక్కడి నుండే కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న రావణాసురుడు సైతం లంకా నగరంలో శివలింగం దగ్గర కూర్చొని పూజించాడు. మనం చిన్నప్పటి నుంచి మహాదేవుణ్ణి చూస్తూ ఉన్నాం. అలాగే కథలు కూడా వింటూనే పెరిగాం. మెడలో పాములు ధరించినవాడు, మూడు కళ్ళను కలిగినవాడు, తన శరీరంపై భస్మాన్ను దేహమంతా పూసుకునేవాడే ఆ మహాదేవుడు. ఆ భగవంతుడే శివుడు. అలాంటి ఆయన్ని రాముడు, రావణాసురుడు పూజించారు. ఆయన్నే అంతము అనంతము కలిగినవాడు. ఆయనకు సంబంధించిన కొన్ని శక్తుల గురించి కొన్ని కథలు ఇప్పటికీ సీక్రెట్గా ఉంచబడ్డాయి. అవేంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ టాపిక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. మహాదేవునికి కోపం వస్తే ఒక్క క్షణంలోనే ప్రపంచాన్ని నాశనం చేయగలడు. ఓసారి ఈ కోపం వల్లే అలాంటి పని చేశాడు కూడా. దానివల్ల ప్రపంచమంతా అంధకారంలోకి వెళ్ళిపోయింది. దాని కారణంగా శివుడు ఒక భయంకరమైన శాపానికి గురయ్యాడు. గణేష్ పురాణం ప్రకారం ఒకసారి శివుడు సూర్యదేవునిపై కోపంతో సూర్యదేవునిపై త్రిశూలాన్ని విసిరాడు. ఒక్కసారిగా సూర్యదేవుని ఎనర్జీ అలాగే కాంతి అంతా పోయింది. దానివల్ల ప్రపంచం మొత్తం అంధకారానికి లోనైంది. ఈ విషయం తెలుసుకున్న మహర్షి కశ్యపుడు దుఃఖం అలాగే క్రోధంతో నిండిపోయిన అతను సూర్యదేవుని మృతి దేహాన్ని, అంటే అతను తండ్రి కాబట్టి ఆయన మృతదేహాన్ని తన ఒడిలో తీసుకుని ఏడవడం మొదలుపెట్టాడు. కోపంతో శివుని వైపు చూస్తూ వణుకుతున్న స్వరంతో ఇలా అన్నాడు: శంకరా, నేను నిన్ను శపిస్తున్నాను. ఈరోజు నువ్వు నా కొడుకుని ఎలా చంపావో అదేవిధంగా ఒకరోజు నీ చేతులతో నీ కొడుకు తల నువ్వు నరికేస్తావు. రిషి కశ్యపుని కోపాన్ని చూసిన అందరు దేవతలు భయంతో వణికిపోయారు. సూర్యదేవుడు లేకపోవడం, చీకటి కమ్ముకోకముందే అందరూ కష్టాల్లో కూరుకుపోయారు. దీనివల్ల ప్రపంచమంతా గందరగోళాన్ని లోనైంది. జీవరాశులన్నీ ఒక్కొక్కటిగా చనిపోతున్నాయి. ఈ విపత్తు నుండి ప్రపంచాన్ని రక్షించడానికి దేవతలందరూ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. శివునికి అర్థమయ్యేలా చెప్పి సూర్యదేవుణ్ణి మళ్ళీ బ్రతికించాలని వేడుకోవడం ప్రారంభించారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఋషి కశ్యపుని శాపంతో మరింత కోపంగా ఉన్న శివుని వద్దకు వచ్చారు. బ్రహ్మదేవుడు శివుని ముందు రెండు చేతులు జోడించి తన కోపాన్ని విడిచిపెట్టి ఈ లోక కళ్యాణం కోసం సూర్యభగవానుణ్ణి బ్రతికించమని వినయంగా వేడుకున్నాడు. కానీ మనకు తెలిసిన కొన్ని విషయాల్లో శివుని ఒక రూపం రౌద్రమైతే మరొకటి సౌమ్యం. ఆయన ఎంత త్వరగా కోపాన్ని తెచ్చుకుంటాడో అంతే త్వరగా తన భక్తులను కనికరిస్తాడు. అదే స్వభావం వల్ల బ్రహ్మదేవుని మాట విని ప్రపంచ స్థితిని చూసి శివుని కోపం క్షణంలో కరిగిపోయింది. అలా వెంటనే సూర్యదేవుణ్ణి పునర్జన్మని ప్రసాదిస్తాడు.
అలా ప్రపంచం మరోసారి వెలుగుని చూడడం మొదలుపెట్టింది. కానీ శివుడికి ఆ శాపం వల్లే తన చేతుల ద్వారా తన కొడుకైన గణేశుని చంపడం జరుగుతుంది. కొన్ని మిలియన్ల సంవత్సరాల ముందు తారకాసుర్ అనే ప్రమాదకరమైన రాక్షసుడు మొత్తం విశ్వంలోనే విధ్వంసాన్ని సృష్టించాడు. అతన్ని ఆపడానికి శివుడు వేల సంవత్సరాలుగా తపస్సు చేశాడు. అలా శివుడు కొన్ని ఏళ్ల తపస్సు తర్వాత శివుడి కళ్ళు తెరవగానే కంట్లో నుండి నీళ్లు కారడం మొదలవుతుంది. అలా ఆ కన్నీరు పడిన ప్రాంతంలో రుద్రాక్ష పుట్టింది. రుద్రాక్షకు సంబంధించిన ఈ కథలు మనమంతా వింటూనే ఉన్నాం. కానీ మరో కథ కూడా ఉంది. దాని గురించి నేటికి చాలా మందికి తెలీదు. వాస్తవానికి బ్రహ్మదేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించి మానవాళిని ప్రారంభించినప్పుడు మానవుల పుట్టుక నుండి మరణం వరకు అనేక కష్టాలు మరియు సమస్యలు ఉన్నాయని శివుడు చూశాడని, అలాగే మోక్షాన్ని పొందే వరకు మానవులు ప్రతిసారి పునర్జన్మ చక్రం రిపీట్ అవుతూ ఉంటుంది. అది చూసిన శివుడికి మనసులో దుఃఖం నిండిపోతుంది. అది చూసిన శివుడికి కన్నీళ్లు కూడా వచ్చాయి. మానవ జీవితంలోని అన్ని దుఃఖాలను అంతం చేయడానికి శివుడు రుద్రాక్ష రూపంలో ఒక శక్తివంతమైన యంత్రాన్ని సృష్టించాడు. రుద్రాక్ష ఎలాంటిదంటే దాని ద్వారా మానవులు తమ జీవితంలో ఆరోగ్యాన్ని, ఎదుగుదలను మరియు మోక్ష మార్గాన్ని వాళ్ళే ఎంచుకోవచ్చు. రుద్రాక్ష యంత్రంలో అందరూ దేవతల అనుగ్రహం, ఆశీర్వాదం ఉంటుంది. shivapuranam ప్రకారం రుద్రాక్షలు 108 పూసలు కలిపి ఒక హారాన్ని తయారు చేస్తారు. ఈ హారాన్ని అన్ని దేవతలచే ఆశీర్వదించబడి జపించబడుతుంది. 3 లేదా 5 ముఖీ రుద్రాక్ష పూసలు మంచి ఆరోగ్యాన్ని అందిస్తాయి. అలాగే 14 ముఖీ రుద్రాక్ష పూసలు వ్యాపారంలో వృద్ధిని తీసుకువస్తాయి. 7 ముఖీ రుద్రాక్ష పూసలు దేవి మహాలక్ష్మి అనుగ్రహాన్ని ఇస్తాయి. 17 ముఖీ రుద్రాక్ష పూసలు ధరించడం ద్వారా మన ఆధ్యాత్మిక శక్తులు పెరిగిపోతాయి. అలాగే 12 ముఖీ రుద్రాక్ష పూసలు సూర్య భగవానుడి అనుగ్రహానికి చిహ్నంగా ఉంటుంది. అలాగే చారుముఖి అంటే 4 ముఖీ రుద్రాక్ష అయితే బ్రహ్మదేవుని స్వరూపంగా చెప్తారు. అలా ప్రతి ఒక్కరూ తమ నమ్మకాలకు మరియు ఆధ్యాత్మిక ప్రయాణానికి అనుగుణంగా ధరించి దానివల్ల ప్రయోజనాలను పొందే విధంగా శివుడు రుద్రాక్షను సృష్టించాడు. అది దండైనా, బ్రేస్లెట్ అయినా, లాకెట్ అయినా అలా ప్రతి ఒక్కరూ వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం గురించి చూసుకుంటే 2018లో పబ్లిష్ అయిన రిపోర్ట్ ప్రకారం హీలింగ్ పవర్ ఆఫ్ రుద్రాక్ష ద్వారా రుద్రాక్షను డైలీ వేసుకోవడం వల్ల అధిక ఒత్తిడి స్థాయిని, రక్తపోటుని, అలాగే ఆందోళనలని తగ్గించుకోవచ్చు, తొలగించుకోవచ్చు. అలాగే మనుషుల జీవితం మెరుగ్గా ఉంటుంది. The power of rudraksha అనే బుక్లో రుద్రాక్ష హీలింగ్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడడం జరిగింది. రుద్రాక్ష వేసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి రీసెర్చ్ జరుగుతూనే ఉంది. కానీ ఇది దైవిక యంత్రం అనవచ్చు. దీని రహస్యాల గురించి ఇప్పటికీ ఎవరికి పూర్తిగా అర్థం రాలేదని కూడా చెప్పవచ్చు.
ఇకపోతే వారణాసిలోని మణికర్ణికా ఘాట్లో హోలీని రంగులతో కాకుండా భస్మంతో జరుపుకుంటారు. బంబం బోలే అంటూ అర్ధనాదాలు చేస్తూ మహాదేవుని భక్తులు ఒకరిపై ఒకరు భస్మాన్ని చల్లుకుంటూ పోస్తూ ఉంటారు. ఉజ్జయిని మహాకాళి ఆలయంలో భస్మాన్ని పూజిస్తారు అని మనం ఎప్పటి నుంచో వింటున్నాం. శివుడు తన శరీరమంతా భస్మాన్ని పూసుకుంటాడు అని. అయితే దీని వెనుక ఇప్పటికీ జనాలకి తెలియని ఒక స్టోరీ దాగి ఉంది. అదేంటంటే shivapuranam ప్రకారం ఋషి ప్రణద్ అనే ఒక మహర్షి ఉండేవాడు. తన శక్తి పెంచుకోవడానికి అతను చాలా సంవత్సరాలు అడవిలో తపస్సు చేశాడు. ఆ తపస్సు సమయంలో అడవిలో ఉన్న ఆకులు, పండ్లను మాత్రమే తింటూ ఉండేవాడు. ఒకరోజు తన గుడిసె మరమ్మత్తు కోసం అడవిలో గడ్డి కోస్తూ ఉండగా వేలికి గాయమవుతుంది. ఋషి వేలికి చూసేసరికి తనకి రక్తం బదులు ఆకుల రసం వస్తూ ఉంటుంది. అది చూసి అతను ఆశ్చర్యపోతాడు. అలా అతను నేను చాలా పవిత్రమైన వ్యక్తిని అని, అందువల్లే రక్తానికి బదులు ఆకుల రసం కారుతుందని అహంకారాన్ని పెంచుకుంటాడు. అలా ఈ విశ్వంలో తనకంటే పవిత్రుడు ఎవరూ లేరని ప్రకటించుకోవడం మొదలు పెడతాడు. అతని అహంకారాన్ని నాశనం చేయడానికి శివుడు వృద్ధుడి వేషంలో అతని ముందుకు ప్రత్యక్షమవుతాడు. ఋషి ప్రణద్ పెద్ద చిరునవ్వు చూసి మీ ఆనందానికి కారణం ఏంటి అని శివుడు అడుగుతాడు. రిషి తన వేలు నుంచి వచ్చిన రసము కథని శివుడికి చెప్తాడు. అది విన్న ముసలివాడు అంటే శివుడు రిషితో ఇలా అంటాడు, ఇందులో పెద్ద వింతేముంది? చెట్లు, ఆకులు, మనుషులు ఎవరైనా సరే కాలిన తర్వాత భస్మం కావాల్సిందే అని అంటాడు. అందుకే ఈ విశ్వంలో భస్మానికి మించిన పవిత్రమైన వస్తువు ఏదీ లేదు అంటాడు. ఆ మాట నిజం చేయడానికి ఆ వృద్ధుడి వేలిని చించగా అందులో నుండి భస్మం బయటికి వస్తుంది. ఆ వృద్ధుడు మరెవరో కాదు, మహాదేవుడే అని మహర్షికి అర్థమవుతుంది. అలా ఆ ఋషి అంటే ఆ ఋషి ప్రణద్ శివుని కాళ్లపై పడి తన అహంకారానికి క్షమాపణలు చెప్పడం ప్రారంభిస్తాడు. ఈ సంఘటన తర్వాత పరమశివుడు తన భక్తులకు అంతిమ సత్యాన్ని గుర్తు చేయడానికి తన శరీరమంతా భస్మాన్ని పూస్తాడని నమ్ముతూ ఉంటారు. ఇకపోతే శివుని మెడలో మనకు కనిపించే పాము ఒకప్పుడు శివు భక్తుడని మీకు తెలుసా? అతను ఎలాంటి భక్తుడంటే అతని పూర్తి విశ్వాసంతో శివుణ్ణి పూజించలేదు. కానీ సమయం వచ్చినప్పుడు ఆలోచించకుండా విషాన్ని కూడా సేవించాడు. ఈ కథ వచ్చేసి మరెవరిదో కాదు, వాసుకి పాము కథ. శివుడు వాసుకిని మెడలో ఆభరణంగా ధరిస్తాడు. పాములలో వాసుకి అత్యంత శక్తివంతమైన పాముగా నమ్ముతారు. కానీ వాసుకి తనను తాను శివభక్తుడిగా మాత్రమే పిలుచుకుంటాడు. ఎప్పుడైతే పరమశివుడికి అవసరమైనప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా తనకు తానే లొంగిపోతాడు.
సముద్ర మథన సమయంలో కూడా మందార పర్వతాన్ని కదిలించడానికి తాడు అవసరమైతే వాసుకినే ఉపయోగించారు. అందరూ అమృతాన్ని పొందాలని కోరుకున్నారు. కానీ ఆ భారీ పర్వతం నుండి ఒక విషం బయటికి వస్తుంది. అదే హాలాహల విషయం. అది చాలా విషపూరితమై ఉంటుంది. ఎంత అంటే అక్కడే అలా హాలాహలంలో ఉన్న కొందరు అసురులు అది తాగిన వాళ్ళు అక్కడికక్కడే మరణించారు. అది కూడా వారు కావాలని తాగలేదు, ముందుగా వచ్చినప్పుడు అది అనుకోకుండా సేవించడం జరిగింది. అందరూ నిస్సహాయ స్థితిలో ఉండి మహాదేవుడిని వేడుకుంటారు. అలా ఆ పరమశివుడు ఆ విషాన్ని తాగేస్తాడు. మహాదేవునితో సహా కొన్ని నాగపాములు అలాగే వాసుకి కూడా ఆ విషాన్ని తాగేస్తాయి. అలా నాగుల బలిదానం వల్లే శివుడు ప్రసన్నమవుతాడు. అలా ప్రేమతో వాసుకిని శివుడు తన మెడలో చుట్టుకుంటాడు. అలాగే శివుడు భయంకరమైన త్రిపురాసురుడితో యుద్ధం చేయడానికి సిద్ధమైనప్పుడు వాసుకి శివుని విల్లుకు రక్షకుడు అయ్యాడు. అత్యంత శక్తివంతమైన పాము వాసుకిని మెడపై ఉంచడం వల్ల మహాదేవుడి విషంపై అలాగే ప్రతిశక్తిపై గెలిచాడని చాలామంది నమ్ముతారు. ఇకపోతే త్రిశూల్ శివుని శక్తివంతమైన ఆయుధం. దానితో అతను చాలామంది రాక్షసులను చంపాడు. త్రిశూల్ కూడా శివునిలా స్వయంభులా వెలిసిన త్రిశూలమని నమ్ముతారు. కానీ భాగవత పురాణం ప్రకారం ఈ త్రిశూలం శివునిది కాదని, దాన్ని విశ్వకర్మ శివునికి ఆయుధంగా బహుమతిగా తయారు చేసి ఇచ్చాడని. నిజానికి విశ్వకర్మ కూతుర్ని సంజనాను సూర్యదేవునికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ పెళ్లి తర్వాత కూడా సంజన నిరాశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే సూర్యదేవుని వేడి, ఆ తేజస్సు తట్టుకోలేకపోయేది. విశ్వకర్మ ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ సూర్యదేవుని ప్రకాశవంతమైన వేడిని, కాంతిని తగ్గించుకుంటాడు. తగ్గించుకున్నా కూడా 1/4 వంతు, అంటే 1/4 భాగం మాత్రం కాకుండా మిగతాది ఎక్కడికి పంపాలో అర్థం కాక భూమి వైపుకు పంపిస్తాడు. ఆ వేడి తట్టుకోలేక భూమి కూడా బద్దలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపించాయి. కానీ విశ్వకర్మ తన శక్తితో ఆ వేడిని, ప్రకాశవంతమైన లైట్ను త్రిశూలంలోకి పంపిస్తాడు. అలాంటి త్రిశూలం హ్యాండిల్ చేసే వ్యక్తి ఒకే ఒక్కడు ఆ పరమశివుడు అని అర్థం చేసుకొని, ఈ విశ్వాన్ని నాశనం చేసే శక్తి ఆ ఒక్కడికే ఉందని అర్థం చేసుకుని ఆ త్రిశూలాన్ని శివుడికే ఇస్తాడు. నిజానికి ఆ త్రిశూలానికి సంబంధించిన చాలా మంది ఇలా కూడా నమ్ముతూ ఉంటారు. అదేంటంటే ఇది ముల్లోకాలకు చిహ్నమని కొందరు నమ్ముతారు. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునికి అంటే సృష్టి రక్షక వినాశనానికి ప్రతీక అని మరికొందరు నమ్ముతూ ఉంటారు. మరికొందరికి నమ్మకం ఏంటంటే ఈ త్రిశూలానికి 3 తలలు ఉన్నాయని, అవి సత్, రజ్ మరియు తపో. దాని వెనక ఉన్న కారణం శివుడి లోపల విశ్వంలో ఉన్న పంచభూతాలు ఆయనలోనే ఉన్నాయి. దీని కారణంగానే మనం శివుడిని నమఃశివాయ అంటాము.
నా మా shivaya. దీనినే పంచభూతాల తలాంగల్ అంటారు. అందుకే మహాదేవుడు ఈ లోకంలో అందరికీ పూజ్యుడు. అది మానవులైనా, రాక్షసులైనా, దేవతలైనా, మృగాలైనా, భూతమైనా ఎవరైనా సరే అందరూ పూజించాల్సిందే. అతడు అందరికీ పవిత్రుడు మరియు మహాకాలుడు కూడా. అందరికీ ఆ పరమేశ్వరుడే దిక్కు. మీకు ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.